హలో అందరికీ నమస్తే, welcome back to our channel Shivathmika Bathini vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న నెంబర్ని నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే వచ్చేస్తుంది. మీరు ఒక లైక్ చేయడం వల్ల నా వీడియో నలుగురికి పాస్ అవుతుంది. మీరు కామెంట్ చేయడం వల్ల నా వీడియో ఎట్లుందనేది నాకు తెలుస్తుంది. ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే మేము ఫ్యామిలీతో కలిసి అయితే మేడారంకి వచ్చినాము. నిన్న మార్నింగ్ నైట్ మేడారంలో స్టే చేసి ఇవాళ మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయినాము. ఎక్కడికి వెళ్తున్నామంటే శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ ఎక్కడుందంటే వరంగల్ డిస్టిక్ మంగపేట మండల్ మల్లూరు విలేజ్. మల్లూరు విలేజ్కి రాగానే ఈ కమాన్ కనిపిస్తుంది. ఈ కమాన్ నుండి సిక్స్ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఏటూరు నాగారం నుండి భద్రాచలం వెళ్ళే రూట్లోనైతే ఈ విలేజ్ ఉంటుంది. మా విలేజ్ నుండి ఈ టెంపుల్కి రావడానికి ఫోర్ అవర్స్ అయితే టైం పడుతుంది. అది హైదరాబాద్ నుండి అయితే ఫైవ్ అవర్స్, వరంగల్ నుండి అయితే టూ అవర్స్, మేడారం నుండి రావడానికి అయితే వన్ అవరే టైం పడుతుంది. కొండపైకి వెళ్ళాలన్నట్టు కార్లో ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి కారు ముందు కదులుతలేదు అన్నట్టు. ఏం చేసినామంటే ఒక ఇద్దరం అట్లా దిగిన తర్వాత కారు కొంచెం హైట్లో ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఎక్కి మళ్ళీ స్టార్ట్ చేసుకొని వెళ్ళాల్సి వచ్చింది. ఈ టెంపుల్కి మనకు మూడు కమాన్లు ఉంటాయి. ఆల్రెడీ మీరు మెయిన్ రోడ్ పైన ఒక కమాన్ చూసారు కదా, ఇదైతే సెకండ్ది. ఇంకా టెంపుల్ దగ్గర ఇంకో కమాన్ ఉంటుంది. కమాన్ దాటిన తర్వాత శిఖా ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉందంట. కాకపోతే కొంచెం లోపలికి వెళ్ళాలంట. మేము వెళ్ళలేదు, జస్ట్ కనుక్కున్నాం అంతే. శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ గురించి ఫుల్ స్టోరీ అయితే నేను ఈ వీడియోలో పెట్టిన, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడు లోపలికి అయితే వచ్చేసినాము. ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే మూడో కమాను. ఇంకా మేమైతే పార్కింగ్ చేసుకోవడానికి అయితే వచ్చినాము. చాలా పీస్ఫుల్గా చాలా స్పేషియస్గా ఉంది ఇక్కడనైతే. పార్కింగ్ చేసుకున్న పక్కనే ఒక అమ్మవారు అయితే చెట్టు కింద కనిపిస్తుంది. ఈ అమ్మవారి పేరు దైతమ్మనంట. స్వామివారికి అక్క అవుతుందంట. ఇక్కడ ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి మొక్కిన తర్వాతనే మనం స్వామివారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలంట. ఇక్కడ ప్రదక్షిణాలు చేసినంతసేపు కూడా పూజారి గంట మోగిస్తూనే ఉన్నాడు అన్నట్టు. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయిపోయినాం దర్శనం చేసుకోవడానికి. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో నాలుగవ అవతారంగా ఆవిర్భవించిందంట హేమాచల లక్ష్మీ నరసింహస్వామి వారు. దుష్ట శిక్షణార్థము మృగ మానవ రూపంలో దర్శనమిస్తాడంట. ఐదు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన పురాతనమైన ఆలయము. నవనారసింహ ఆలయాలలో ఈ ఆలయం కూడా ఒకటంట. సనాతన పురాణంలో కథనం ప్రకారము దేవతల కోరిక మేరకే ఈ దేవుడు ఇక్కడ వెలిసిండనేసి. హేమాచల టెంపుల్కి పేరు ఎలా వచ్చిందంటే రెండు స్టోరీస్ ఉన్నాయంట. ఫస్ట్దేమో అగస్త్యుడు అనే ముని హేమాచల ఆలయంకి పేరు పెట్టిందనేసి. ఇంకొక స్టోరీ ఏంటంటే పద్మఋషి అనే ముని ఇక్కడ ఘోర తపస్సు చేయడం వల్ల ఆయన పేరు మీదనే ఈ టెంపుల్కి హేమాచల అని పేరు వచ్చిందనేసి అయితే అంటారు. ఈ హేమాచల గుట్టని పుట్టకొండ అని కూడా అంటారంట.
ఈ టెంపుల్కి చుట్టుపక్కల సిక్స్ కిలోమీటర్స్ వరకు ఎలాంటి విలేజెస్ అయితే లేవు. స్వామివారి దర్శనానికి వెళ్ళే కన్నా ముందే ఇక్కడ చింతామణి జలపాతం ఉంటుంది. అక్కడికి వెళ్ళి స్నానాలు చేసే వాళ్ళు అయితే చేస్తారు. మేమైతే చూడ్డానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ జల ఆంజనేయ స్వామివారి ఆలయం కూడా జలపాతంకి అక్కదార చెల్లెదార అని రెండు దారాలు ఉన్నాయి అన్నట్టు.
ఈ చింతామణి జలపాతం
ఆదిలక్ష్మి చెంచులక్ష్మి అమ్మవార్ల చింతామణి జలపాతం అంటారు. ఈ జలపాతము స్వామివారి పాదాల దగ్గర నుండి ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మొక్కల వేర్ల నుండి పారుకుంటూ వస్తాయంట. ఈ వాటర్ తాగితే చాలా మంచిదంట. మూడు వందల అరవై ఐదు రోజులు ఈ జలపాతం పారుతూనే ఉంటుందంట. రాణి రుద్రమాదేవి చింతామణి అని ఈ జలపాతంకి పేరు పెట్టిందంట. ఫస్ట్ అయితే మేము చెంచులక్ష్మి అమ్మవారి జలపాతం దగ్గరికి అయితే వెళ్తున్నాము. రెండు జలపాతాలకి మధ్యలో టూ హండ్రెడ్ మీటర్స్ అంత గ్యాప్ ఉంటుంది అన్నట్టు. శాతవాహన శకము రెండవ శతాబ్దంలో దిలీపకర్ణి అనే మహారాజు ఇక్కడ పరిపాలించేవాడంట. ఆయన కలలో కనిపించిన లక్ష్మీ నరసింహస్వామి వారు, నేను ఈ కొండ లోపల ఉన్నాను, నన్ను తవ్వి బయటికి తీయండి అన్నప్పుడు కొంతమంది సైనికులతో కలిసి వెళ్ళిన రాజు తవ్వడం స్టార్ట్ చేసిండంట. తవ్వంగా తవ్వంగా ఒక సైనికుడు తన గుణపంతో గట్టిగా గుచ్చడం వల్ల కొండపైన స్వామివారి నాభి దగ్గర గుచ్చుకొని నొప్పి భరించలేక ఉగ్రరూపం దాలుస్తూ బయటికి వచ్చిందంట. వచ్చిన స్వామివారు ఎలా ఉన్నాడంటే తొమ్మిది అడుగులు నిజ రూపము, మెత్తగా చిన్నపిల్లల శరీరంలాగా సున్నితంగా, అమ్మవారు లేకుండా స్వామివారు ఒక్కడే వెలిసిండు కాబట్టి ఆయన కోపాన్ని ఉగ్రత్వాన్ని తట్టుకోలేక ఆయనని శాంతింపజేయడం కోసము గొలుసులతోని కట్టేసేవారంట.
ఎన్నో.
ఊర్లు అడవులు స్వామివారి కోపానికి మొత్తం తగలబడిపోయాయంట. అప్పుడు అమ్మవారిని స్వామివారి హృదయంలో యంత్రప్రతిష్ఠ చేసిన తర్వాతనే శాంతించిండంట. స్వామివారు నిలబడి ఉండడం వల్ల తొమ్మిది అడుగులు పూజ చేయడానికి పూజారులకు అనుకూలంగా లేదు కాబట్టి మనకి స్వామివారి పాదాలు కనిపించవు. జస్ట్ మోకాళ్ళ పైనుండి మాత్రమే మనకు స్వామివారు అయితే కనిపిస్తుంటాడు. ఇప్పుడైతే చింతామణి జలపాతం దగ్గర నుండి అయితే ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ స్టే చేయడానికి ఎలాంటి రూమ్స్ ఉండవు, చిన్న చిన్న షాప్స్ వరకే ఉంటవి. మనం పైకి వెళ్ళడానికి వన్ ఫిఫ్టీ స్టెప్స్ అయితే ఎక్కాలన్నట్టు. ఇక్కడ శనివారం ఆదివారం ten thirty to twelve thirty వరకు స్వామివారికి తిల తైలాభిషేకం చేస్తారన్నట్టు. స్వామివారి రూపం అయితే మనం పూర్తిగా చూడొచ్చు ఆ రోజు కనుక వచ్చినట్టయితే. నాభిచందన ప్రసాదం అయితే ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకైతే ఇస్తారు. వాళ్ళు కొన్ని కొన్ని చెప్పి ఎలా ఉండాలి ఎలా పాటించాలి అన్నీ చెప్పి మాత్రం ఈ నాభిచందన ప్రసాదం అయితే ఇస్తుంటారంట. దానివల్ల పిల్లలు లేని వాళ్ళకి సంతానం కలుగుతుందంట. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్కి ఓపెన్ చేస్తారు, ఆఫ్టర్నూన్ వన్ థర్టీ క్లోజ్ చేస్తారు. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ టూ థర్టీకి ఓపెన్ చేసి ఫైవ్ థర్టీకి అయితే క్లోజ్ చేసేస్తారు.
క్లోజ్ అంటే మొత్తం తాళాలు వేసుకొని వెళ్ళిపోతారు, అసలు ఇక్కడ ఎవరు ఉండరంట. ఎందుకంటే రాత్రి టైంలలో దేవుడు ఇక్కడ తిరుగుతుండనేసి అంటుంటారు. అప్పట్లో స్వామివారిని గొలుసులతో వేసి బంధించిరని చెప్పినాను కదా, ఆ గొలుసులు ఇప్పటికి కూడా స్వామివారి దగ్గర మనకు కనిపిస్తాయి అన్నట్టు. ప్రపంచంలో శనిదేవుడికే నల్ల నువ్వులతో అభిషేకం చేస్తారు కదా, కానీ ఇక్కడ నరసింహస్వామికి కూడా చేస్తారు. అదే ఈ టెంపుల్ స్పెషాలిటీ అన్నట్టు. ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలో స్వామివారికి అయితే బ్రహ్మోత్సవాలు చేస్తారంట. ఆదిలక్ష్మి అమ్మవారు, చెంచులక్ష్మి అమ్మవారు అయితే స్వామికి అటుపక్కన ఇటుపక్కన అయితే ఉంటారు. నాభి ప్లేస్ అని చెప్పినాను కదా, ఇక్కడ హారతి ఇచ్చి చూపిస్తున్నాడు. ఆ ప్లేస్లో గుచ్చడం వల్ల స్వామివారికి చాలా నొప్పి కలిగిందనేసి, మనకి ఎట్లయితే ఏదన్నా దెబ్బ తాకితే మనం పసుపు పెట్టుకుంటాం, స్వామివారికి కూడా తిల తైలాలుతోని చందనంతోనైతే అక్కడ పెట్టడం వల్ల స్వామివారు అయితే శాంతించిండంట. ఒళ్ళంతా కూడా తిల తైలాభిషేకం చేసి ఆ చందనం అయితే పుయ్యడము, ఆ చందనమే పిల్లలు లేని వాళ్ళకి ప్రసాదంగా ఇస్తారన్నట్టు. ఇప్పుడైతే స్వామివారి దర్శనం అయిపోయింది. నాకైతే అసలు రెండు కళ్ళు సరిపోలేదు. నేను ఇలాంటి హేమాచల లక్ష్మీనరసింహ స్వామివారి లాంటి రూపం అయితే ఇంతవరకు ఎక్కడా చూడలేదు. చాలా చూసినా కొద్ది అట్లే చూడాలనిపించింది. ఒక మనిషి మన ఎదురుగా నిలబడ్డట్టే అనిపించింది అన్నట్టు. రైట్ సైడ్ నుండి మెట్లు ఎక్కుకుంటూ పైకి వచ్చినాం కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుండి అయితే కిందికి దిగాలి. అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్ల మెట్లు ఉన్నాయి. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి, చిన్న కోనేరు కూడా ఉంది. ఇప్పుడు మేము కొబ్బరికాయ కొట్టడానికి అయితే వెళ్తున్నాము. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నట్టు. మేము left side right side steps చూపించిన కదా, ఆ స్టెప్స్ లేనప్పుడు ఇట్లే స్ట్రేట్గా వెళ్ళేదంట పైకి. ఈ టెంపుల్కి శిఖాంజనేయ స్వామి క్షేత్రపాలకుడిగా ఉంటాడంట. నేను స్టార్టింగ్లో చెప్పినా కదా, టెంపుల్ రాకముందే కొంచెం లోపలికి వెళ్తే శిఖాంజనేయ స్వామి గుడి వస్తుందని. అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహము ఇలానే ఉంటుందంట. ఎక్కడ ముట్టుకున్నా కూడా సౌండ్ వస్తుందంట ఆంజనేయ స్వామికి. అదే లడ్డు పులిహోర ప్రసాదం తీసుకొని ఇంకా కిందికైతే దిగుతున్నాము. ఇక్కడనైతే ఫుల్ కోతులు ఉన్నాయి. మన చేతిలో ఏమున్నా పైకి అయితే ఉరికొస్తున్నాయి తీసుకోవడానికి. ఇంకా మీలో ఎవరైనా మేడారం వచ్చినట్టయితే మల్లూరు విలేజ్కి అయితే వచ్చి ఇక్కడ స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇదే ఇంకా మల్లూరు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి టెంపుల్ హిస్టరీ. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Thanks for watching my videos.